పెహల్గాంలో ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ దాటికి పాకిస్తాన్ బిత్తరపోయింది. ఎదురుదాడితో భారత్కు కాస్తో కూస్తో నష్టం చేయగలిగిన పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోయింది. ఈ సందర్భంగా పాకిస్తాన్ చవిచూసిన నష్టాలకు ప్రధాన కారణం భారత్ దాడుల్ని అడ్డుకునే ఆయుధ రక్షణ వ్యవస్థలు లేకపోవడమే. మరోవైపు భారత్ వద్ద ఇలాంటి అత్యాధునిక వ్యవస్థలు ఉండడం వల్లే పాక్ దాడుల్ని తిప్పికొట్టగలిగింది. దీంతో ఆపరేషన్ సింధూర్లో భారత్ పాక్ల మధ్య తేడా ఈ గగనతల క్షిపణి రక్షణ వ్యవస్థలే అని తేలిపోయింది. దీంతో ఆపరేషన్ సింధూర్ ముగిసి కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత పాకిస్తాన్ ఇలాంటి గగనతల ఆయుధ రక్షణ వ్యవస్థను సమకూర్చుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఇదే క్రమంలో పాకిస్తాన్ మంత్రి ముసాదిక్ మాలిక్ ప్రస్తుతం అమెరికాలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన భారత్ ఆపరేషన్ సింధూర్ సమయంలో చేసిన దాడులు, వాడిన ఆయుధాలు, ఆయుధ రక్షణ వ్యవస్థల గురించి america అధికారులతో వివరాలు పంచుకోవడంతో పాటు వారికి కూడా తమకు కూడా అలాంటి వ్యవస్థలు కావాలని బతిమాడుకున్నట్లు సమాచారం. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ తమపై 400 క్షిపణులను మోసుకెళ్లగల 80 యుద్ధ విమానాలతో దాడి చేసిందని, వాటిలో కొన్ని అణ్వాయుధాలను కూడా మోసుకెళ్లేవి ఉన్నాయని పాకిస్తాన్ మంత్రి ముసాదిక్ మాలిక్ అన్నారు. తమ వద్ద గనక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ లేకపోతే తాము శిథిలాలుగా మిగిలిపోయే వాళ్ళమని తెలిపారు. అయితే భారతదేశం ఉపయోగిస్తున్న సాంకేతికత చాలా అభివృద్ధి చెందిందని ఆయన పేర్కొన్నారు. కాబట్టి ఇలాంటి దాడుల్ని ఎదుర్కొనేందుకు వీలుగా తమకు అలాంటి ఆయుధ వ్యవస్థలు కావాలని అమెరికన్ కోరారు. మాలిక్ చేసిన ప్రకటన పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ తమ దేశంలో చెప్తున్న దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. మాలిక్ ఆయుధ రక్షణ వ్యవస్థల కోసం america సాయం కోరుతుండగా షరీఫ్ ప్రభుత్వం మాత్రం భారతదేశంతో జరిగిన చివరి పోరులో పాకిస్తానే గెలిచిందని చెప్తోంది. భారత్ భారీగా వైమానిక దాడులు చేయడంతో ఇరుకున పడిన 13 మంది సభ్యుల పాకిస్తాన్ బృందం వాషింగ్టన్లో america నుండి అత్యాధునిక ఆయుధాలను కొనుగోలు చేయాలంటూ బహిరంగానే కోరుతుంది. పాకిస్తాన్ మంత్రి ముసాదిక్ మాలిక్ america తమకు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, ఫైటర్ జెట్లను అమ్మాలని కోరారు. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ చైర్మన్, మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో నేతృత్వంలోని బృందంలో మాలిక్ కూడా ఒకరు. ఈ బృందం ప్రస్తుతం america అధికారులు, శాసనకర్తలతో చర్చలు జరపడానికి వాషింగ్టన్లో ఉంది. భారతదేశం యొక్క అత్యాధునిక సాంకేతికత కలిగిన విమానాల నుండి తప్పించుకోవడానికి, తమ వైమానిక స్థావరాలను కాపాడుకోవడానికి పాకిస్తాన్ బృందం అమెరికాను ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, ఫైటర్ జెట్లను ఇవ్వాలని కోరుతుంది. మరోవైపు ఆపరేషన్ సింధూర్పై ప్రపంచ దేశాలకు వివరణ ఇచ్చేందుకు భారత్ ప్రయత్నిస్తుంది. దీంతో పాకిస్తాన్ కూడా అదే బాట పట్టింది. ఇందులో భాగంగా america వెళ్లిన పాకిస్తాన్ ప్రతినిధుల బృందం వివరణతో పాటు ఆయుధాలు కూడా కొంటామని చెప్తుంది. దీంతో america స్పందన ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. భారత్ పాక్ యుద్ధం ఆపాలని ట్రంప్ పలుమార్లు చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు పాకిస్తాన్కు ఆయుధ రక్షణ వ్యవస్థలు అమ్మేందుకు ఆయన సిద్ధమవుతున్నారా లేదా అనేది చూడాల్సి ఉంది.